నమస్తే, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. పాత తరం నటుల్లో ఎస్వి రంగారావుకు ఓ విశిష్ట స్థానం ఉంది. ఎన్నో పాత్రలకు జీవం పోసిన ఆయన్ని మహానటుడు అని సంబోధిస్తారు. హీరోగా నటించకపోయినా ఆ స్థాయి పేరు ప్రఖ్యాతులు ఆయనకు లభించాయి. తన సహజమైన నటనతో అందరినీ అలరించిన svr 56 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. ఆయన చనిపోయే సమయానికి చాలా బిజీ ఆర్టిస్టు. తను కమిట్ అయిన సినిమాలు అప్పటికే చాలా ఉన్నాయి. సినిమా రంగంలో మద్యానికి బానిసై తమ కెరీర్ని నాశనం చేసుకున్న నటీనటులు ఎంతో మంది ఉన్నారు. ఆ కారణంగానే వారికి అవకాశాలు తగ్గి ఆర్థికంగా నిలదొక్కుకోలేక మానసికంగా కృంగిపోయి ప్రాణాలు వదిలారు. sv rangarao పరిస్థితి అది కాదు. ఆయన మద్యం తాగడం మొదలు పెడితే 3-4 రోజులు అసలు బయటికే రారని, షూటింగ్లకు కూడా వాయిదా వేస్తారని అందరికీ తెలుసు. దానివల్ల ఆయనకు అవకాశాలు ఏమాత్రం తగ్గలేదు. svr షూటింగ్కి వచ్చే వరకు ఆయనకు సంబంధించిన సీన్స్ని పెండింగ్లో పెట్టేవారు దర్శకులు. అయితే గుమ్మడి వంటి నటులు దీన్ని ఖండించేవారు. మద్యం వల్ల హరనాథ్ వంటి వారిని పక్కకు పెట్టాం కదా, svr లేకపోతే ఆ పాత్ర చేయడానికి మరో నటుడు లేరా అనేవారు. అయితే చాలామంది దర్శక నిర్మాతలు గుమ్మడి మాటలను పట్టించుకునేవారు కాదు. తమ సినిమాలో svr నటిస్తే సినిమాకే అందం వస్తుందని వారి నమ్మకం. అలాంటి నిర్మాతల నమ్మకానికి తెరదించుతూ జూలై 18, 1974న మహానటుడు sv rangarao తుదిశ్వాస విడిచారు. అదే సంవత్సరం ఫిబ్రవరిలో ఎస్వీఆర్కు ఒకసారి గుండె నొప్పి వచ్చింది. అప్పుడు ఆయన హైదరాబాద్లో ఉన్నారు. సమయానికి అందుబాటులో ఉన్న నిర్మాత ఆదిశేషగిరిరావు ఆయన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. చికిత్స అనంతరం svr చెన్నై వెళ్ళిపోయారు. నెల రోజులు విశ్రాంతి తీసుకున్నారు. అదే సమయంలో యశోదా కృష్ణ చిత్రంలో కంసుడి పాత్ర పోషించే అవకాశం వచ్చింది. తనకెంతో ఇష్టమైన కంసుడి పాత్ర రావడంతో ఆయన సంతోషానికి అవధుల్లేవు. డాక్టర్లు విశ్రాంతి తీసుకోమని చెప్పినా వినకుండా ఆ సినిమా షూటింగ్ కోసం మైసూరు వెళ్లారు. అలా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. జూలై 18 ఆయనకు షూటింగ్ లేని కారణంగా ఇంటి వద్దనే ఉన్నారు. మధ్యాహ్నం భోజనం తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని బయటికి వెళ్లేందుకు రెడీ అవుతుండగా ఒక్కసారిగా ఆయన మంచం మీద పడిపోయారు. అదే svr చివరి క్షణం. మళ్ళీ ఆయన కదల్లేదు. ఆయన పర్సనల్ డాక్టర్ వచ్చి పరీక్షించారు. svr చనిపోయారనే నిర్ధారణకు వచ్చారు. అయినా ఇద్దరు స్పెషలిస్టులను పిలిపించారు. వారు కూడా ఆయన చనిపోయారని ధృవీకరించారు. svr మరణ వార్త క్షణాల్లో ఇండస్ట్రీలో తెలిసిపోయింది. సినీ పరిశ్రమలోని చిన్న పెద్ద నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరూ ఎస్వీఆర్ను కడసారి చూసేందుకు తరలివచ్చారు. ఇక తమిళ నటుడు శివాజీ గణేశన్ svr ప్రాణ స్నేహితులు. తన మిత్రుడి మరణాన్ని తట్టుకోలేని శివాజీ గణేశన్ మృతదేహాన్ని చూసి విపరీతంగా రోధించారు. హీరోయిన్ వాణిశ్రీ పరిస్థితి అదే. అంతిమయాత్ర మొదలయ్యే వరకు svr భౌతిక దేహం పక్కనే ఉన్నారు. చెన్నైలోని కన్నెమ్మపేట శ్మశానంలో svr అంత్యక్రియలు జరిగాయి. అంతిమయాత్ర దృశ్యాలను ఛాయాగ్రాహకుడు దేవరాజ్ చిత్రీకరించారు. ఆయన నటించిన చివరి చిత్రం యశోద కృష్ణతో పాటు అంతిమయాత్ర దృశ్యాలను థియేటర్లో ప్రదర్శించారు. ఎన్నో పాత్రలకు జీవం పోసి తన సహజ నటనతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసిన ఎస్వీఆర్కు పద్మశ్రీ వంటి పురస్కారం ఒక్కటి కూడా దక్కకపోవడం ఇప్పటికీ మిస్టరీగానే చెబుతుంటారు.